హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మాత్రం ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడాల్సిందే. ఏంటంటే ఈ వీడియోలో అయితే జర్నీ వ్లాగ్ అని మీకు అర్థమవుతుంది. అయితే కార్లో వచ్చే సౌండ్స్కి కూడా కాపీరైట్ క్లైమ్స్ కానీ అలాంటివి వస్తాయి అనేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను Friends. మా పిల్లలు అయితే ఫుల్ జోష్లో ఉన్నారు. తర్వాత ట్రావెలింగ్ వ్లాగ్ అండి. మొత్తం చెట్లు, ప్రకృతి చాలా చాలా బాగుంది అన్నమాట ప్లేస్ అయితే. నేనైతే ట్రావెల్ అవుతుంది అయితే వీడియో చివరి వరకు చూడండి. తర్వాత ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే మన ఛానల్లో అన్ని జర్నీ వ్లాగ్స్ కావచ్చు, నేను ఎక్కడికెక్కడికి వెళ్ళిన ప్లేసెస్ అన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో నేను వెళ్ళింది అయితే సమ్మర్లో అండి. సమ్మర్లో వెళ్ళినప్పుడు నేను షూట్ చేసిన వీడియోస్ అన్నమాట ఇవి. అయితే నేను వెళ్ళింది అయితే mysore to chamundeswari అమ్మవారి టెంపుల్ అండి. అంటే శక్తిపీఠం అమ్మవారిని దర్శించాలి అనేసి అయితే సమ్మర్లో కాబట్టి పాపం అడవిలో చెట్లన్నీ ఎండిపోయాయండి. సో అక్కడక్కడ అయితే మనం జర్నీలో ట్రావెల్ అవుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలండి, లేకపోతే యాక్సిడెంట్స్ జరుగుతాయి. సో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా పోవాలి అన్నమాట. అమ్మవారు అయితే కొండపైన ఉందండి. సో కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అన్నమాట. తర్వాత ఇక్కడ మైసూర్లో వచ్చేసి ఏమేం ప్లేసెస్ వెళ్ళామో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే అమ్మవారి గుడికైతే వెళ్తున్నానండి. అయితే ఈ చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకి ఈ చుట్టూ కొండ అన్నమాట. కొండపైకి మనం ఈ విధంగా ట్రావెల్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా మధ్యలో మధ్యలో కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయండి. టైం సరిపోదు అనేసి ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకోవాలి అన్న ఇదితో అయితే మేమైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఏదైనా మ్యూజిక్ ఏదైనా పెట్టినా కాపీరైట్ క్లైమ్స్ అయితే వస్తున్నాయండి వీడియోస్కి, అందుకని. సో ఈ వీడియో అంతా ఇదే అన్నమాట. మా పెద్ద బాబు తీశాడండి ఈ వీడియో. నేను తీస్తాను, నేను క్లియర్గా క్లారిటీగా అనేసి. మొత్తానికైతే చాముండేశ్వరి అమ్మవారి గుడి అయితే మైసూరు నుంచి కొంచెం అయితే ట్రావెల్ అవ్వాలి, డిస్టెన్స్ అనేది అయితే ఉంటుంది.
తర్వాత కొండపైకి చాలా జాగ్రత్తగా పోవాలి అనేది అయితే షేర్ చేశానండి. సో ఆ కొండపైన కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. అయితే టైం లేక అంటే టెంపుల్కి చేరేసరికి మళ్ళీ లేట్ అవుతుంది అనేసి అయితే మేము అక్కడ ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే వెళ్ళలేదండి. మెయిన్ టెంపుల్ వచ్చేసి చాముండేశ్వరి అమ్మవారి కాబట్టి చాముండేశ్వరి గుడికే వెళ్ళాలి అనేసి అయితే ఇంకా తర్వాత ఫ్రెండ్స్ వచ్చేసాము అన్నమాట. సో ఇక్కడైతే కార్ పార్కింగ్కి కూడా మనకి ప్లేస్ అయితే ఉంటుందండి అక్కడ. సో మనం కార్ పార్కింగ్ హ్యాపీగా చేసుకోవచ్చు అన్నమాట. సో ఎవరైనా కొత్తగా ఇక్కడికి అంటే చాముండేశ్వరి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఇక్కడ పార్కింగ్ కూడా ఉంటుంది అనేది అయితే షేర్ చేశాను అనమాట. సో పార్కింగ్ కోసం అయితే కొంచెం టైమే పట్టింది అనమాట. రష్ ఉంది. మేము వెళ్ళినప్పుడు అయితే అమావాస్య అండి. కార్ పార్కింగ్ వెళ్ళేటప్పుడు ఆ కార్ని అక్కడ పార్క్ చేసి తర్వాత మనమైతే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి అన్నమాట.
సో
మేము వెళ్ళినప్పుడు అయితే అమావాస్య అండి. అమావాస్య రోజు భక్తులైతే చాలా రద్దీగా ఉండింది అన్నమాట. అయితే మేము గుడి ప్రాంగణం లోపలైతే కెమెరాస్, సెల్ ఫోన్స్ అవి అలో లేదు. సో బయట అయితే మేము మొత్తం షూట్ చేశానండి.
హ్మ్. హ్మ్.
చాలా చాలా ఫేమస్ గుడి అనే చెప్పాలి. సో అందుకని ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా కార్ పార్కింగ్ అయిపోయిన తర్వాత మనం గుడికి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు నాకైతే ఈ బొమ్మలు అయితే చాలా చాలా బాగా కనిపించాయండి.
వచ్చినావా అమ్మమ్మ? వచ్చేసిన. ఒరే రాయమన్నా.
ఈ బొమ్మలు అలా నాట్యం చేస్తున్నట్టుగా కనపడింది. సో నేను ఇది కూడా వీడియోలో షేర్ చేశాను. ఎవరైనా అక్కడికి వెళ్ళినప్పుడు అయితే బొమ్మలు పర్చేస్ చేసుకోండి. మేమైతే ఏం పర్చేస్ చేయలేదు. తర్వాత వచ్చేసి కొబ్బరికాయల పైన తామర పువ్వులు అన్నమాట. సో మేము మళ్ళీ ఆంధ్రాకి రావాలి అంటే టైం పడుతుంది అనేసి హుండీలో మాత్రం అమౌంట్స్ అయితే వేసామండి. సో ఈ వీడియో అంతా ఇదే అండి. చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ వ్లాగ్ అనమాట, Mysore. Thank you for watching. Bye friends.